Everyone, welcome to my channel. మా పాపకు భోగిపళ్ళు వేస్తున్నామని చెప్పాను కదండి. ఇంకా ఈవినింగ్ అయితే 6 అయింది. ఇలాగ భోగిపళ్ళు అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ మనం రెడీ చేసుకున్నాము కదా కృష్ణుడికి అయితే మనం ఫస్ట్ భోగిపళ్ళు వేయాలండి. ఎందుకంటే అది సాంప్రదాయం. ఫస్ట్ కృష్ణుడికి అయితే వేశాక అసలు భోగిపళ్ళు ఎందుకు వేస్తారండి? పిల్లలకి ఆరోగ్యం అది బాగుండాలని చెప్పి దిష్టి తీసి భోగిపళ్ళు అయితే వేస్తూ ఉంటారు. అలాగే ఒక 5 ఇయర్స్ వరకు వేస్తుంటారు. మేమైతే 5 ఇయర్స్ వరకే వేసామండి. అంటే ఆల్రెడీ ఫోర్త్ వేసానని చెప్పి ఫిఫ్త్ అయితే వేసానండి. ఇంక ఈ ఇయర్తో అయితే లాస్ట్ పాపకి భోగిపళ్ళు, అందుకే కొంచెం గ్రాండ్గా చేశానండి. అందరినీ పిలుచుకొని పేరెంట్కి అది పెట్టుకున్నాను. అలాగే కృష్ణుడికి అయితే భోగిపళ్ళు వేసి పాపకైతే 3 టైమ్స్ అటు ఇటు తిప్పి దిష్టి తీసి పాపకైతే భోగిపళ్ళు వేసి ఇంకా బ్లెస్సింగ్స్ అయితే చేసామండి. తర్వాత వాళ్ళ తమ్ముడు వచ్చి, తమ్ముడు కాదు సారీ, వాళ్ళ అన్నయ్య వచ్చి ఇక్కడైతే భోగిపళ్ళు వేశాడు. వాడు కూడా 3 టైమ్స్ ఇలా తిప్పి చెల్లికైతే భోగిపళ్ళు వేసి అక్షింతలు వేసి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసాడండి. చాలా బాగా అయింది కార్యక్రమం. చాలామంది వచ్చారు. పేరెంట్ గురించి చెప్పాను. చాలామంది వచ్చి ఇంకా ధన్యాకైతే బ్లెస్ చేశారండి. ఇంకా చాలా మంచిది భోగిపళ్ళు వేస్తే పిల్లలకి ఆరోగ్యం పరంగాన దిష్టి పోతూ ఉంటుంది. అందుకని చెప్పి దిష్టి పోవడానికే మనం ఇందులో అన్ని ఐటమ్స్ కలిపాము. నేను ముందు వీడియోలో పెట్టాను కదా ఏ ఐటమ్స్ కలిపానో. నేనైతే భోగిపళ్ళలోని చెరుకు ముక్కలు, అలాగే కాయిన్స్, కొబ్బరి, శనగలు, ఇంకా చాక్లెట్స్, అలాగే పువ్వుల రెక్కలు, అలాగే 7 ఐటమ్స్ కలిపానండి. అయితే 5 కలపాలి లేకపోతే 7 కలపాలని చెప్పి 7 ఐటమ్స్ అయితే నేను కలిపి పిల్లలకైతే ఇలా భోగిపళ్ళు వేసి బొట్టు పెట్టి గంధం అది రాసి పన్నీరు వేసి ఇలాగైతే హారతి అయితే ఇచ్చేసానండి. నాతో పాటు 3 మెంబర్స్ ఉంటే ముగ్గురం కలిపి అయితే హారతి అయితే ఇచ్చేసాము. ఆంటీలు ఇద్దరు నేను కలిపి ముగ్గురం కలిపి హారతి పాట అయితే పాడేసి పాపకైతే హారతి ఇచ్చేసామండి. ఫస్ట్ దేవుడికి ఇచ్చి తర్వాత పాపకి ఇవ్వాలి కదా, పాపకైతే ఇచ్చేసాము. వచ్చిన వాళ్ళకి, పేరెంటానికి వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి గంధం ఇచ్చి పసుపు అది పెట్టి వాళ్ళకి ఇలాగ పేరెంట్కి అయితే చేసుకున్నానండి. వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చాము. ఇంకా పాపకైతే ఇలా భోగిపళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఇలా ఒకరు ఒకరు వచ్చి బొట్టు అయితే పెట్టి పాపకి, ఇంకా వాళ్ళ నాన్నగారు చూసారా బొట్టు చిన్నది పడిందని చెప్పి ఎలా తుడుస్తున్నారో. ఎందుకంటే ఆడపిల్లలకి తండ్రులకి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం కదా, అది అందరి ఇళ్ళలో ఉన్నదే అండి. అలాగే ఇక్కడ పాపకైతే ఇలా బొట్టు పెట్టి భోగిపళ్ళు అయితే వేస్తారు ఆంటీ. ఇంకా ఆంటీ వేసిన వెంటనే ఇంకా పువ్వులు చూసి అస్సలు మా పాప అయితే వెళ్ళలేదండి. ఆ పువ్వులన్నీ కిందన వంపడం ఆడడం, అసలు భోగిపళ్ళు అంతా కూడా అలాగే చేసిందండి. ఇంకా నేను మా బాబు అయితే భోగిపళ్ళు ఇలా వేసాము. చూసాం కదండి ఎంత ముచ్చటగా ఉందో. పేరెంట్కి అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా ఇక్కడ పెద్దవాళ్ళు వేస్తే చాలా మంచిదండి. అందుకని చెప్పి పెద్దవాళ్ళు ఫస్ట్ వేయించాను. అలాగే ఈ ఆంటీ దిష్టి తీసి వేశారు. అలాగే ఇక్కడ నవీన్ అన్న, మమతా గారు వచ్చి ఫ్యామిలీ మొత్తం వచ్చి వీళ్ళైతే వేశారండి. Thank you అండి అందరికి కూడా. చాలా బాగా జరిగిందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు పిల్లల పండుగే కదండి, భోగి, సంక్రాంతి, ఇంకా అలాగే కనుమ. ఇంకైతే 3 డేస్ ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక్కడ అందరూ వచ్చి దిష్టి అయితే తీసి పాపకైతే బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారండి. ఈ బ్లెస్సింగ్స్ అనేది ఎప్పుడూ ఎలాగే ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. పిల్లలు ఎప్పుడూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ దీప్తి గారు వచ్చి ఇలాగ బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసారు పాపకి. అలాగే నేను చెప్పిన వాళ్ళందరూ వచ్చారండి. నీలిమా గారు, ఇంకా ప్రియా వాళ్ళు, నేను ఎవరైతే పిలిచానో వాళ్ళందరూ వచ్చారు. ఇక్కడైతే నాగార్జున అన్న ఫ్యామిలీ మొత్తం వచ్చి ఆ పాపకైతే బ్లెస్సింగ్స్ ఇస్తారండి.
అలా అందరూ వచ్చి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ చూసారు కదా, నేను టేబుల్ మీద అమ్మవారిని అలాగే ఇటు సైడ్ కృష్ణుడిని, అమ్మవారు అలాగే టేబుల్ మీద చిన్న కృష్ణుని అలాగే పెట్టుకున్నాను కదా. అమ్మవారిని అక్కడ ఏనుగులు, షుగర్ కంట్రీస్, అలాగే నేను కొంచెం మనకి పెద్దగా డాల్స్ దొరుకుతాయి కదండి, నేను ఆ డాల్స్ కూడా డెకరేట్గా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వీడియో తీస్తున్నానండి, వీడియోలో అందరూ ఉండాలని చెప్పి. నేను ఇక్కడ చూసారు కదా, పాప అయితే ఎప్పుడూ లేనిది చదువు మీద ఎంత ఇంట్రెస్ట్ వచ్చేసిందో నాకు తెలియలేదు. అందరూ భోగిపళ్ళు వేస్తుంటే తను వచ్చి బుక్స్ తెచ్చి చదివేసుకుంది, ఎందుకో తెలీదు, చాలా ఇంట్రెస్ట్గా చదివేసిందండి. అదంతా ఉత్తుత్తండి, యాక్టింగ్ చేస్తుంది అక్కడ. ఎందుకంటే రోజు చదవమంటే అసలు చదవదు, అలాంటిది ఆ రోజు మాత్రం యాక్టింగ్ చాలా ఎక్కువ చేసింది. అలాగే ఇక్కడ చూసారా, పాప అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మా అమ్మ ఇలా చేసింది, మా అమ్మ అలా చేసింది, మా అమ్మ అయితే ఇది కొన్నది అది కొన్నది అని చెప్పి మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వ్యూవర్స్ అందరికీ. ఇక్కడ మా పాప అందరూ వెళ్ళిపోయాక ఇక్కడ చూడండి ఎంత అల్లరి చేసిందో. కృష్ణుడికి అయితే భోగిపళ్ళు వేసిందండి. నాకు వేసారు కానీ దేవుడికి, పెద్ద దేవుడికి ఎవరు వెయ్యలేదని చెప్పి ఇక్కడైతే చాలా అల్లరి చేసి కృష్ణుడికి అయితే మిగతావన్నీ వేసేసిందండి.